నమస్తే అండి అందరికీ, welcome to Amma Bidda channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్ని రన్ చేద్దాం. నాకు తోచింది, నేను చేసేది, నేను చేయగలిగింది, పర్సనల్గా వేరే లైఫ్తో సంబంధం లేకుండా నా పర్సనల్ లైఫ్కి సంబంధించింది, నా వ్యక్తిగతంగా నేను చేసేదాన్ని ఛానల్లో నేను చేసేదాన్ని చెప్దామని అనుకుంటున్నా. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తున్నా తెలియదు, ఈ వీడియో మాత్రం ఎప్పుడు పోస్ట్ అవుతుందో తెలియదు, కానీ ఈ వీడియోకు సంబంధించిన ఒక ముందు మాట ఇది నాది. నకరికల్లు పట్టణంలో వీధెమ్మటి ఒక అన్నోన్ పర్సన్, ఒక అమ్మ, ఎంతమంది బిడ్డల కన్నదో తెలియదా అమ్మ, అన్కాన్షియస్ ఉందా అమ్మ, రెండు నెలల కాలం నుంచి నకరికల్లు టౌన్లో ఉంటుంది. నేను ఒకటి రెండు సార్లు చూసిన, కానీ నాకు అక్కడి నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఆమె అన్కాన్షియస్ అవుతుంది, లేవలేకపోతుంది, బాగా స్మెల్ వస్తుంది, చాలా ఇబ్బంది ఉంది, ఏదన్నా సాయం చేయండి పుష్పక్క అని ఫోన్ చేసిండ్రు. వాళ్ళ కోసమని ఏం చేద్దామని వెళ్తే అసలు తన దగ్గర నిలబడే పరిస్థితి కానీ, షిఫ్ట్ చేసి ఏదైనా ఆశ్రమం కానీ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి కానీ లేకుండే, బాగా విపరీతమైన స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఆమె ఆమె కండిషన్ ఆమెకు తెలియట్లేదు కాబట్టి. దాని వంతుగా మాతో నాతో పాటు ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు హెల్ప్ చేసిండ్రు. ఆ అమ్మకు మాకు చేతనైన కాడికి సాయం చేసిండ్రు. మన చేతనైందల్లా ఒక ఆడబిడ్డ, ఒక అమ్మ రోడ్లపైన ఉంటే అమ్మకేమైనా చేయగలుగుతామా, భోజనం పెట్టగలుగుతామా, లేకపోతే మాట్లాడితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడ్రస్ చెప్తే పంపించగలుగుతామా, ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని ట్రై చేసిన, నా వంతుగా నేను చేసిన. ఇదేదో పెద్ద ఇన్స్పిరేషన్ కూడా కాదు, నాకు చేయబుద్ధి అయింది చేసిన అంతే. మళ్ళా ఒక అమ్మకు చేసినాం కదా, అమ్మతోనే మళ్ళీ ప్రారంభించాలి, ఛానల్ ఆపకుండా నడుపుదామని ఒక ప్రయత్నం మొదలుపెట్టిన నేను. మీరందరూ సహకరిస్తారని సహకరించాలని మనసారా కోరుకుంటున్నా. నాకు చేయాలనిపించింది చేసిన, తిట్టేటోళ్ళు తిట్టుర్రి, పొగిడేటోళ్ళు పొగడండి. మీకు ఏదనిపిస్తే మీ అభిప్రాయం చెప్పండి, తప్పకుండా మీ కామెంట్లను నేను రిసీవ్ చేసుకుంటా. ఈ రోజు నుంచి మీరు ఏం చెప్తారు, నా నుంచి ఏం కోరుకుంటారు, నన్ను ఏం వీడియోలు చేయమంటారు, ఏం రీల్స్ చేయమంటారు, నన్ను ఏం చేయమని ఆశిస్తున్నారు. రాజకీయాలకు నాకు సంబంధం లేదు, నా ఛానల్కి కానీ రాజకీయాలకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఛానల్ వరకు మాత్రం, మిగతాదంతా అది లైఫ్ వేరే, మీ అందరూ తెలుసు. రాజకీయాలకు సంబంధం లేనిది ఒక పుష్పగా నేనేం చే
అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా.
నా నుంచి ఏం ఆశిస్తున్నారో అవి మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని మనసారా కోరుకుంటున్నా. ఒక అమ్మని, ఒక ముగ్గురు మగబిడ్డలు కలిసి ఒక ఆడబిడ్డని కొంతమంది సహాయంతో, వన్ జీరో ఎయిట్ వాళ్ళ సాయంతో ఆ అమ్మకు అండగా నిలబడి మేమందరం హెల్ప్ చేసి ఒక ఆశ్రమానికి, సూర్యాపేటలో ఉన్న ఆలేటి ఆశ్రమానికి పంపించినాం. దీనికి మీ ఆశీర్వదనాలు కావాలి, నాకు ఇంకా శక్తి కావాలంటే మీ ప్రోత్సాహం కావాలని మనసారా కోరుకుంటున్నా. మీ వేముల పుష్పను.